జనవరి పదవ తారీఖు శుక్రవారం రోజున వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు పెద్ద పెద్ద యజ్ఞాలు యాగాలు చేయలేకపోయినప్పటికీ తప్పకుండా శ్రీ మహావిష్ణువు దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువుని దర్శించండి. తులసీదళం అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది శ్రీ మహావిష్ణువుకు. ఆ తులసీదళాన్ని స్వామివారికి అర్పించి ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరీ మంత్రాన్ని మీకు వీలైనన్ని మార్లు జపిస్తూ ఉండండి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి. స్వామివారి అనుగ్రహంతో మీరు వైకుంఠానికి చేరుకోవచ్చు. ఈ వీడియోను మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. మన దైవానుగ్రహం పేజీని ఫాలో అవుతుండండి. తరువాత వీడియోలో వైకుంఠ ఏకాదశి నాడు ఎలా ఉపవాసం చేయాలి అనేటువంటి విషయాన్ని మీకు వివరిస్తాను.